Everyone, first of all thank you so much. ఎందుకంటే నేను చేస్తున్న ఈ చిన్న ప్రయత్నానికి మీ అందరి సపోర్ట్ దొరకడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకే ఈ వీడియో ఒక కంటెంట్ కూడా. ఏంటి వీడియో కంటెంట్ అంటే, వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ అందరికీ ఒక మంచి విషయాన్ని చెప్దాం అనుకుంటున్నాను. నాకు అనిపించిన ఆ మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. యాక్చువల్లీ ఈ హడావిడి వెనకాల ఉన్న ఆ విషయం ఏంటంటే, మా ఆయనకి ట్రాన్స్ఫర్ వచ్చింది. మా ఆయనకి ట్రాన్స్ఫర్ రావడం పక్కన పెడితే, మేము ఈ 5 ఇయర్స్లో ఈ ట్రాన్స్ఫర్ కోసం ఎంతో కష్టపడ్డాము. సో అందుకని ఇప్పుడు చిన్న ఎగ్జైట్మెంట్తో ఈ వీడియో ఒక కంటెంట్తో మీ ముందుకు వచ్చానన్నమాట. యాక్చువల్ ఈ విషయాన్ని కూడా షేర్ చేసుకోవాలన్నా అనుకోవద్దండే, ఎందుకంటే నా మనసుకి హ్యాపీనెస్ అనిపించింది. ఒక 10 మందితో షేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుందని ఈ వీడియో ఒక కంటెంట్. యాక్చువల్లీ 5 ఇయర్స్ బ్యాక్ మేము కర్ణాటకలో ఉన్నాం, ఇప్పుడు ఆంధ్రాకి షిఫ్ట్ అయిపోయాం. ఇలా షిఫ్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, మా ఆయనకి ఎక్కడ వేస్తే అక్కడికి వెళ్ళాల్సిందే. సో చాలా తక్కువ ఇలా మనకి మన సొంత ఊరికి ట్రాన్స్ఫర్ రావడం అనేది. ఎక్కడో చిన్న చిన్న ఆనందాల్ని మిస్ చేసుకుంటూ ఎక్కడో ఉండిపోతూ ఉంటాం కదా, అవునా కదా? ఇలా మీ లైఫ్లో కూడా రిలేటబుల్గానే అనిపిస్తుంది కదా. కానీ నాకున్న నా కిడ్స్ ఎడ్యుకేషన్ కానీ ఇదంతా సెట్ అవ్వాలంటే మాకు ఇలాంటి టైంలో ఈ ట్రాన్స్ఫర్ అనేది చాలా యూజ్ అయిపోయింది. అలాగే మా పాప ఇప్పుడు 5 ఇయర్స్, తనకు కూడా ఎలాగో తనకి ఎడ్యుకేషన్ టైంకి మాకు ఈ ట్రాన్స్ఫర్ రావడం అనేది నాకు ఒక మంచి విషయం అనిపించే ఈ వీడియో ఒక కంటెంట్. అలాగే ఈ వీడియో ద్వారా మీకు ఒక ఇంకో మంచి విషయాన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే, అతి దానం వల్ల పాడైనవాడు బలిచక్రవర్తి, అతి లోభం వల్ల పాడైనవాడు దుర్యోధనుడు, అతి కోపం వల్ల పాడైనవాడు విశ్వామిత్రుడు, అతి కామం వల్ల పాడైనవాడు రావణాసురుడు, అతి ఆశ వల్ల పాడైనవాడు మానవులు. అందుకే ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా అతి అనేది పనికిరాదు. ఏది అతిగా ఆలోచించకూడదు, అతిగా చేయాలని ఉద్దేశము పెట్టుకోకూడదు. ఏది మనకు దక్కుతుందో ఉన్నంతలోనే తృప్తి పడాలి. Thank you అండి.